లలితా సహస్రనామ స్తోత్రం గురించి తెలియని మహిళలు ఎవ్వరూ ఉండరు. అందరూ ప్రతిరోజు తప్పకుండా చదవాల్సిన స్తోత్రం ఇది. ఎంతో శక్తివంతమైనది. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది చదవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. మనం నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించే మంత్రాలు దీనిలో చాలా ఉన్నాయి. ఒక్కసారి లలితా సహస్రనామ స్తోత్రం చదివిన తర్వాత ఈ మంత్రాన్ని ఈ విధంగా చదవండి. ఓం యాకిన్యాంబ స్వరూపిణ్యై నమః. ఈ మంత్రం రెండు రకాల సమస్యలకు జపించవచ్చు. ఒకటి, సంతాన ప్రాప్తి కోసం. రెండు, మూత్ర విసర్జన సమస్యలు ఉన్న వాళ్ళు జపించాలి. ఇది మంగళవారం కానీ శుక్రవారం కానీ జపించవచ్చు. మొదలు పెట్టచ్చు. ప్రతి మంగళవారం శుక్రవారం జపించవచ్చు. ఉదయం 6, 6:30 సమయంలో జపించండి. 108 సార్లు జపించి వెన్న నివేదన చేసి వాళ్ళే తినండి. ఇలా ఒక సంవత్సరం చెయ్యండి. దీన్ని సాయంత్రం కూడా చేయొచ్చు. అదేవిధంగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయొచ్చు సంతానం కోసం, లేదా ఒక్కొక్కళ్ళు విడివిడిగా అయినా చేయొచ్చు. ఎవరికి వీలైతే వాళ్ళు చెయ్యండి. ఏ సమస్యలు లేకపోయినా చేసినా కూడా ఫ్యూచర్లో అనారోగ్య సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. ముఖంలో వర్చస్సు వస్తుంది. శ్రీమాత్రే నమః.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.